హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి ఇలా చూపిస్తుంది, ఏంటి ఇది అర్థం కావట్లేదు కదా. సో ఏం లేదండి, మన పెంచలకోనలో ఉన్న దారిలో అయితే ఈ టెంపుల్ అయితే ఉంది. ఇది శ్రీ లలిత పరమేశ్వరి ఆలయము. అలాగే ఈ ఆలయాన్ని త్రిశక్తి ఆలయం అని కూడా చెప్పవచ్చు. సో ఇది ఆశ్రమం అండ్ టెంపుల్. ఇది ఎలా ఉంది ఏంటి అనేది నేను మీకు చూపిస్తాను. సో టెంపుల్ అయితే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. దీన్ని నిర్మించింది అయితే శ్రీ కరుణామయి విజయేశ్వరి దేవి, తెలుసు కదండి అందరికీ. సో ఆ తల్లి అయితే దీన్ని నిర్మించారు. సో చాలా బాగుంటుంది. ఇదైతే మనకి పెంచలకోనకి వచ్చే ఆర్చి దారిలో అయితే ఈ టెంపుల్ అయితే ఉంటుంది. సో లోపలికి వెళ్ళి అయితే చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. ఇక్కడ చూడండి, ఇలా అయితే ఉంది, చాలా బాగుంది. ఇవన్నీ మనకి రూమ్స్, ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మనకి స్టే చేయడానికి. చాలా అంటే చాలా బాగుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. మొత్తం గార్డెన్ అండి ఇక్కడ, చాలా నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, సరస్వతి దేవి స్టాచ్యూస్ అయితే ఎలా ఉన్నాయో, చాలా అద్భుతంగా నీట్గా అయితే ఉంటుంది. మనకి టూ సైడ్స్ కూడా సరస్వతి దేవియే ఉంటుంది. చూడండి ఎంత లుక్ ఇస్తున్నారో సరస్వతీదేవి. అలాగే మనకి ఈ ఆశ్రమం చుట్టూ కూడా ఇలాగే స్టాచ్యూస్ అన్నీ ఉంటాయి, మనకి దర్శనం ఇస్తూ ఉంటారు. ఈ ఆశ్రమాన్ని శ్రీ మాతృదేవి విశ్వశాంతి ఆశ్రమం అని కూడా అంటారు. సో మనమైతే చూసేద్దాం ఎలా ఉంది ఏంటి అని. ఇక్కడ చూడండి, శ్రీ గాయత్రి ధ్యాన మందిరం అంట ఇదైతే. సో ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాము. చాలా బ్యూటిఫుల్గా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. మనం ఇక్కడ ధ్యానం చేసుకోవడానికి కూడా ఎంత బ్యూటిఫుల్గా అరేంజ్ చేస్తున్నారో చూడండి, ఎంత ప్రశాంతంగా ఉందో. సో లుక్ చూడండి ఎలా ఉందో. అలాగే ఇక్కడ మనకి ఫుడ్ కానీ అలాగే రూమ్స్ అన్నీ ఇక్కడ అరేంజ్మెంట్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. సో మీరు ఎవరైనా స్టే చేయాలి అనుకుంటే ఇక్కడ రూమ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా అండి. అలాగే మనము ఇప్పుడు విఘ్నేశ్వరుడు స్టాచ్యూ అయితే చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది. సో చాలా నీట్గా అందంగా కూడా ఉన్నాయి ఇక్కడ స్టాచ్యూస్ అన్నీ, చాలా నీట్గా కట్టారు, చాలా బాగున్నాయి.
సో వినాయకుడు చూడండి ఎంత లుక్గా ఉన్నాడో, చాలా బాగున్నాడు కదా. సో ఇక్కడ చూడండి గార్డెన్ అయితే ఎంత బాగా అరేంజ్ చేస్తున్నారో, మొత్తం గ్రీన్గా అన్ని రకాల చెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. అవన్నీ రూమ్స్. అలాగే ఈ ఆశ్రమం అంతా కూడా అడవి ప్రాంతంలో అయితే దీన్ని నిర్మించారు. అలాగే ఇదంతా కొండ ప్రాంతం అండి. ఇది సెకండ్ ఎంట్రన్స్ ఇది. సో ఇది అయితే క్లోజ్ చేసి ఉంటుంది, ఇది అంతా అడవి కదా. సో అందుకని ఇక్కడ చూడండి ఇదంతా గార్డెను ఎంత బాగుందో, ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. ఇలాంటి ప్లేసెస్కి రావాలంటే చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి కోనేరు ఎంత పెద్దగా ఉందో. సో ఇక్కడ తామర పుష్పాలు అయితే పూస్తూ ఉంటాయి. ప్రజెంట్ మేము వచ్చిన టైంలో అయితే లేవు, పుష్పాలు పూయలేదు. ఎందుకంటే ఇదంతా ఇప్పుడు మేము వచ్చి సమ్మర్ కదండి. సో అందుకని బాగా ఎండగా ఉంది. మేము ఈవినింగ్ టైం అయితే ఇక్కడికి వచ్చాము. చూడండి ఎంత బాగున్నాడో శివుడు. సో మీకైతే దగ్గర నుంచి అయితే నేను చూపిస్తాను, ఒకసారి మీరు కూడా చూసేయండి. అలాగే ఈ ప్లేస్లో మనకి అందరి దేవుళ్ళు అయితే స్టాచ్యూస్ అయితే ఉంటాయి. ఇక్కడ చూడండి విష్ణు ఎంత అద్భుతంగా ఉన్నాడో, చాలా అద్భుతంగా ఉన్నాడు కదా. సో ఇక్కడ అన్ని రకాల చెట్లన్నీ వేస్తున్నారు. చాలా అంటే చాలా బాగున్నాయి.
ఇక్కడ మొత్తం చుట్టూ కూడా కొండలే ఉన్నాయండి. సో అక్కడ మనం విష్ణు చూసాం కదా, అక్కడ నుంచి అయితే మనం ఇలా గార్డెన్ అంతా తిరుక్కొని వచ్చాము. సో ఇక్కడ చూడండి లక్ష్మీదేవి అయితే ఎంత లుక్గా ఉందో చూడండి. ఇప్పుడు ఇక్కడైతే చూడండి, త్రిశక్తులతో లలితా పరమేశ్వరి దేవి ఎలా అయితే మనకు దర్శనం ఇస్తుందో చూడండి, ఎంత బాగుందో అసలు. ఆ చుట్టూ చెట్లు ఎంత లుక్గా ఉందో. సో మేము వచ్చే టైం అయితే ఈవినింగ్ అయితే అయిపోయింది, బిఫోర్ 6:30 అలా అయిపోయింది. సో అందుకే కొంచెం డల్గా ఉంది మన వీడియో అయితే. సో చూడండి ఎంతమంది భక్తులు వస్తున్నారో ఇక్కడ చూడడానికి. ఈ లొకేషన్ అంతా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ధ్యానం చేసుకోవడానికి కూడా ఇక్కడ ధ్యాన మందిరం అయితే ఉంది. చూడండి ఒకసారి నేను మీకు చూపిస్తాను. రాజరాజేశ్వరి దేవి పెద్ద స్టాట్యూ అయితే అక్కడ ఉంటుంది. చూసారా, ఎంతమంది భక్తులు వచ్చినా కూడా ఆ ప్లేస్లో అక్కడైతే సరిపోతుంది. అలా మనకి బాగా అరేంజ్మెంట్స్ అయితే చేస్తున్నారు ఇక్కడ. సో చాలా అంటే చాలా బాగుంది. అలాగే మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళే దగ్గర దారిలో అయితే మనకి భరతమాత అయితే చాలా బ్యూటిఫుల్గా దర్శనమిస్తుంది. చూడండి ఎంత బాగుందో అసలు. ఇక్కడ లుక్కే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా ప్రశాంతంగా కూడా ఉంది. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నారంటే మీరు ఎవరైనా ఇక్కడికి వచ్చి విజిట్ చేయాలంటే డెఫినెట్గా విజిట్ చేయండి, అంత ప్రశాంతంగా ఉంది. ఇక్కడ చూడండి ఎలా ఉందో. సో ఈ లుక్ నచ్చి నేను ఫొటోస్ కూడా తీసుకున్నాను, చాలా అంటే ఫొటోస్ కూడా తీసుకున్నాను, అంత లుక్గా ఉన్నది ఇక్కడ. సో లైట్స్ చూడండి ఎలా వేస్తున్నారో.
సో ఇక్కడ చూడండి, హంసలు పెయింటింగ్స్తో ఎంత నీట్గా ఉన్నాయంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. సో లైట్ పెయింటింగ్స్ వేసి చాలా అద్భుతంగా డిజైన్ చేశారు. సో చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మనకు కొంచెం ప్రశాంతంగా అలా ఉంటుంది. సో చూడండి మీరు కూడా. అందులో మేము ఈవినింగ్ టైంలో అయితే వెళ్ళాము. చాలా బాగుంది లైటింగ్స్తో, చాలా అద్భుతంగా. ఇప్పుడైతే గుడి లోపలికైతే వెళ్దాము, ఎలా ఉంది ఏంటి అనేది చూద్దాం. ఇక్కడైతే నవగ్రహాలు అయితే ఉన్నాయి చూడండి. నవగ్రహాలు ఇక్కడ అన్నీ ఉన్నాయి. సో అక్కడే పక్కన వినాయకుడైతే చాలా బ్యూటిఫుల్గా మనకి కనిపిస్తున్నాడు చూడండి. అలాగే ఈ రెండు గుళ్ళు చిన్న చిన్నవిగా పక్క పక్కనే చాలా అందంగా ఉన్నాయి. ఇక్కడ చూడండి, నాగదేవతలు చెట్టు కింద ఎంత బాగా బ్యూటిఫుల్గా ఉన్నారో, చాలా అందంగా ఉన్నారండి ఇక్కడ ఈ కూడా.
అలాగే ఇక్కడ సాయిబాబా, వినాయకుడు విగ్రహాలు కూడా రెండు ఎంత అందంగా ఉన్నాయో చూడండి. ఇది కొంచెం ఈ టెంపుల్ అంతా కూడా ఇస్కాన్ టెంపుల్ లాగా ఉంటుంది. మనకి లుక్ చూస్తే చాలా బాగుంటుంది. ఇక్కడ కూడా నాగదేవతలు ఎలా ఉన్నాయో చూసేయండి. ఇప్పుడైతే టెంపుల్ లుక్ అయితే చూడండి ఎంత లుక్గా ఉందో. ఈ స్టెప్స్ అయితే మనం ఎక్కి దర్శనానికి అయితే లోపలికి వెళ్ళాలి. దర్శనం దానికైతే 11 రూపీస్ అయితే మనకి ఛార్జ్ చేస్తారు. సో మనకి లోపల అయితే ముగ్గురు త్రిశక్తులు ఉంటారు. సో లక్ష్మీ దేవత ఫస్ట్, సెకండ్ లలిత పరమేశ్వరి దేవి మధ్యలో ఉంటుంది, లాస్ట్ సరస్వతీ దేవి ఉంటుంది. దర్శనానికి అయితే లోపలికి ఇలా వెళ్ళాలి. చాలా బ్యూటిఫుల్గా మనకు దర్శనం ఇస్తారండి. చాలా అందంగా కూడా డెకరేషన్ చేసి ఉంటారు అమ్మవారిని. ఇక్కడ వినాయకుడు అయితే మనకి వెళ్ళే దారిలో అయితే ఉంటాడు. సో ఇక్కడ చూడండి మీరు, రాజరాజేశ్వరి దేవి అమ్మవారు రథం మీద వెళ్తున్నట్టు ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా అందంగా కూడా ఉంటుంది. చూడండి, ఓవరాల్గా టెంపుల్ లుక్ అయితే ఇలా ఉందండి. నేను వీడియో మీకు మొత్తం చూపించాలనుకుంటున్నాను. సో మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు ముందుగా వస్తుంది. ఓకేనా? Bye friends.